కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తుంది యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిగా విజయవాడ నగరం పనిచేస్తున్న రోజుల్లో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో పోటీ చేయాలని చెప్పినటువంటి ఫలముతో కొన్ని కారణాల వల్ల మరి వినాయక రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర్ రెడ్డి గారు నాకు విజయవాడ పశ్చిమ నియోజకవర్గం అసెంబ్లీ టికెట్ని కేటాయించడం జరిగింది అప్పుడు నేను విజయవాడ సిటీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా పనిచేస్తున్నటువంటి రోజు అలాగే బీసీకి సంబంధించినటువంటి వాటి నగరాల కులానికి సంబంధించిన సుదీర్ఘకాలం పశ్చిమ నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని డివిజన్లు కనుక కొండ చివరులు ఉన్నటువంటి ఇంటి వరకు కూడా అనేక రకాలుగా కార్యక్రమాల్లో తిరిగినటువంటి వ్యక్తిగా అందరితో అన్ని కులాలతో కూడా మమేకమైన మమేకమై అందరికీ సుపరిచితులుగా ఉన్నటువంటి వ్యక్తిగా మరి నియోజకవర్గంలో పోటీ చేయాలని చెప్పినటువంటి పరంపద చేసినప్పటికీ రెండు వేల తొమ్మిదిలో అప్పుడున్నటువంటి కారణాల వల్ల నా కాకుండా మల్లికా బ్యాగా చీట్ ఇవ్వడం జరిగింది అదే టైంలో పిఆర్పిలో నాకు టికెట్ ఇస్తామని చెప్పని మరి వంగవీరి రాధా గారు నడిపిస్తున్నప్పటికీ కూడా రాజశేఖర రెడ్డి గారిని కాంగ్రెస్ పార్టీని వదిలేసాకి ఇబ్బంది వ్యక్తిగా ఈ నగరంలో గెలవడానికి అధ్యక్షత పనిచేయడం జరిగింది అలాగే రెండు వేల తొమ్మిదిలో కూడా నేను విజయవాడలో పార్లమెంట్ అభ్యర్థికి అధ్యక్షత ఓటుకు రాడానికి అలాగే ఇక్కడ మరి మల్లా కృష్ణ గారు ఆ రకంగానే దేవరేని నెహ్రూ గారు సెండు వందల రోడ్డు ఓటు పోవడం జరిగింది అతనికి పనిచేశాం ఏది ఏమైనప్పటికీ రాష్ట్రం వెళ్ళిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ నుండి మేము రెండు వేల పద్నాలుగులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నేను జాయిన్ అవ్వడం జరిగింది రెండు వేల పదిహేనులో జగన్మోహన్ రెడ్డి గారు నాకు రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యదర్శిగా కూడా నన్ను చూపించారు తదుపరి రెండు వేల పద్దెనిమిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా కూడా మరి అప్పుడు ఇద్దరు పెద్దిరేడు రామచంద్రారెడ్డి గారు వీళ్ళంతా సహకారంతో ఈ అధికార ప్రతినిధి కూడా వేయడం జరిగింది ఆ తర్వాత రెండు వేల ఇరవైలో చెప్పు చైర్మన్గా నన్ను నియమించిన పెరప అస్సాంలో వచ్చినటువంటి కోవిడ్ సందర్భంగా మరి కరోనా సందర్భంగా లాక్డౌన్ కూడా ఒక సంవత్సరం పోవడం జరిగింది రెండేళ్ళు ఒక్క సంవత్సరం చేశారు ఆ తర్వాత మళ్ళీ అమ్మవారి గుడి నా పిల్లని మళ్ళీ అక్సెప్ట్ చేయమని చెప్పి కూడా కోరడం జరిగింది అప్పుడున్నటువంటి వెల్లపల్లి శ్రీనివాస్ గారు సహకరించకపోవడం వల్ల ఛార్జీ రాలేదు ఎక్సెప్ట్ ఇవ్వలేదు కానీ మిగతా యాభై ఆరు కులాలకు సంబంధించినటువంటి కార్పొరేషన్ చైర్మన్లు అలాగే ప్రభుత్వానికి సంబంధించినటువంటి కార్పొరేషన్ చైర్మన్లు అన్నీ కూడా రెండు సంవత్సరాలు ఫిల్ అయిపోయినటువంటి మరలా ఎక్సెప్ట్ చేసి మరో రెండేళ్ళు ఒకటి జరిగింది నాకొక్కడికే మరి టికెట్ ఇవ్వకుండా నిరాకరిస్తుంది ఇది ఎక్సెప్ట్ ఇవ్వకుండా ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో మీరు వైఎస్ఆర్లో జాయిన్ అయిన తర్వాత జలీల్ ఖాన్ గారి గెలుపు నేను ఉపయోగపడ్డాను దోహదపడ్డాను రెండు వేల పంతొమ్మిదిలో వెల్లంపల్లి శ్రీనివాస్ గారి యొక్క విజయానికి నా వద్ద నేను కృషి చేశాను కాబట్టి రెండు వేల పద్నాలుగులో జలీల్ గారికి ఇచ్చారు రెండు వేల పంతొమ్మిదిలో వైసాఖ క్యాండిడేట్ అనేటువంటి వైసాగ అయినటువంటి మరి వెల్లపల్లి శ్రీనివాస్ గారికి ఇవ్వడం జరిగింది మరి వెల్లపల్లి శ్రీనివాస్ గారిని సెంట్రల్కి మార్చడం వలన బీసీలకు సంబంధించినటువంటి వ్యక్తిని నగరాల కులానికి సంబంధించినటువంటి వ్యక్తిని సుదీర్ఘ కాలం రాజకీయాల్లో ఉంటూ వ్యాపార సంఘాలు వారితోని మోటార్ వర్కర్ సంఘాలు వాటితో మోటార్ వర్కర్ సంఘాలని మఠా కార్మితో కులాలకి మతాలకి మరి సంబంధం లేకుండా అన్ని కులాల అన్ని మతాలతో కూడా నేను మమేకమైనటువంటి వ్యక్తిని అందరూ నన్ను ఆదరించేటువంటి పరిస్థితి పరిస్థితి ఉన్నప్పటికీ రెండు వేల ఇరవై నాలుగులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టికెట్ ఆశించడం జరిగింది ఆశించినప్పటికీ మరి సరైన రీతిలో హైకమాండ్ స్పందించి నాకు టికెట్ ఇస్తే బాగుంటుందని చెప్పి బాగుంటుంది అని చెప్పని అభిప్రాయపడ్డా లాస్ట్ వరకు కూడా టికెట్ వస్తుందని ఆశక్ కానీ ఇలాంటి పరిస్థితుల్లో మరి మాకైతే సబ్ యూనియన్ తీసుకొచ్చి ఇక్కడ ఎమ్మెల్యే అవటం దానికి నేను కొద్దిగా డ్డారు నా మనసు బాధపడింది అప్పటి నుంచి ఆ స్థితికి ఎక్కడ కూడా నేను ప్రచారం చేసేదానికి కూడా ఈ బాధలో నేను బయటికి వెళ్ళాను ఇది వాస్తవం ఆ తర్వాత వచ్చినటువంటి ఎంపీ క్యాండిడేట్గా వచ్చినటువంటి కేసు నాని నాన్నగారు కూడా ఈ రోజు వరకు కనీసం కలవటం కానీ ఫోన్ చేయటం కానీ ప్రచారాలకు రమ్మని పిలవటం కానీ కూడా జరగదు ఇన్ని కారణాలు చూస్తే ఇన్ని కారణాలు చూస్తే ఇది ఈ రకంగా నాకు జరిగినటువంటి ఎన్ఐఆర్ అని కూడా బాధగా మనసులో మనసులో బాధ పెట్టుకొని ఈ బాధని ఇంకా ఎన్ఆర్లో మోస్తూ ఈ పార్టీలో ఉండలేనా అనేటువంటి నిర్ణయానికి రావడం జరిగింది దానిలో భాగంగానే మరి ఎన్ని రకాలుగా కూడా మేము ప్రయత్నాలు చేసినా కూడా సరైనటువంటి రీతిలో మరి హైకమాండు నాకు న్యాయం చేయలేదు అని చెప్పినటువంటి యొక్క ఆలోచనతో బాతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రాథమిక సభ్యుత్వానికి రాజీనామా చేస్తాం నా రాజీనామా లేఖను గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు గౌరవ నీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి పంపిస్తున్నారు ఈ రోజు నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తానని మీ ద్వారా తెలియపడుతుంది